హాయ్ అండి, అందరికీ నమస్కారం. పదవ తరగతి తెలుగు పుస్తకంలో సంబంధించి మీనింగ్స్ అండి. ఇది ఎస్ఎస్సికి, డిఎస్సికి, ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి చాలా ఇంపార్టెంట్ బిట్స్ అండి. తప్పకుండా చూడండి, నేర్చుకోండి, మార్క్స్ సంపాదించుకోండి. మీకు తెలుగులో ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా తెలుగు బోధన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి కమెంట్ సెక్షన్లో తెలియచేయండి, మీకు డౌట్ క్లియర్ చేస్తాను. ఫస్ట్ టైం చూసేటువంటి వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి పక్కనే ఆల్ అనే బటన్ నొక్కండి. ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతాయి. telugu meanings చదువుదామండి. పదవ తరగతి. తావు అంటే చోటు లేదా జాగా. తీండ్రించు అంటే ప్రకాశించు, ప్రజ్వలించు, మెలి పెట్టు, దువ్వు. ఈ నాలుగు ఉన్నాయి కదండి. నాలుగులో ఏ ఒక్కటి రాసినా సరిపోతుంది మీనింగ్స్ కాబట్టి. తెరవ అంటే స్త్రీ అంటారు. తేజము అనగా ప్రకాశం. దంష్ట్రలు కోరలు, కూర పండ్లు, క్రూర మృగాలకు ఉంటాయి చూడండి అవి. దప్తురం అంటే నమోదు పుస్తకం, దస్త్రం అంటారు కదా అలా. దయిత భార్య. దస్తురుమాలు భుజాన వేసుకునే కండువా. చూడండి ఒకసారి, ఇంతకుముందు తెలంగాణ పదాలు మన నానమ్మలు అమ్మమ్మలు వాడే అటువంటి పదాలే అండి ఇవన్నీ కూడా. ఒక్కొక్కసారి ఈ పదాలు వాడుతుంటే వాళ్ళే గుర్తుకొస్తూ ఉంటారు. అలా దస్తురుమాలు భుజాన భుజాన వేసుకునే కండువా. దవీయసి దూరమైనది. దానవేంద్రుడు, ఇందులో సంధి కూడా చూడండి. సరే, సంధుల గురించి తర్వాత చెప్పుకుందాం. దానవ ప్లస్ ఇంద్రుడు వస్తుంది. రాక్షస రాజు అనే అర్థం అండి. ద్వా కవాటం ద్వారబంధం లేదా తలుపు లేదా దర్వాజా. దిగుడు దీపపు గూడు, చిన్న గూడు. దుర్భరం భరింపరానిది. దూర్వహులు భారమును మోసేవి లేదా ఎడ్లు. దేవనది అంటే ఆకాశగంగా. దేవిడి అంటే సంపన్నులు నివసించేటువంటి పెద్ద భవనం అండి. ఇందులో గోల్కొండ లెసన్లో ఉంటుంది. దోయిలి అంటే దోసిలి, ఇది భిక్ష లెసన్ అండి. ధృతి అనగా ధైర్యం. నందనవనం ఇంద్రుని ఉద్యానవనం. నదవీయసి దూరం కానటువంటిది. నిగమాంతము వేదాల చివరన ఉండునటువంటిది, అంటే దీన్ని ఉపనిషత్తు అని కూడా అంటారు. నిరతము అంటే ఎల్లప్పుడూ, మనం ప్రతిసారి ఉపయోగిస్తూనే ఉంటామండి ఈ పదము. నిరయం దుర్గతి నరకం. నీవారం ఒక విధమైన వరిధాన్యం. నుసలక ఆలస్యం చేయక లేదా వ్యతిరేకించక. పంచజనులు పాంచభౌతిక శరీరం కలిగినటువంటి వారు మనుషులు. పక్షపాతము అంటే ఒక పక్షము వహించుట. ఫనం పందెం. పథం తొవ్వ లేదా మార్గం లేదా దారి, రోడ్డు అంటారు. పనుపు అంటే నియోగించు, ఉపయోగించుట అనే అర్థం వస్తుందండి. అట్లా రాసినా సరిపోతుంది. పరార్థులు అంటే పరుల ప్రయోజనం కోరే అటువంటి వారు. పరివేష్టించి చుట్టుకొను. పసందు అనగా ఇష్టము. పసిడి చట్టువము అంటే బంగారు పల్లెరమండి. పసిడి చట్టువము అంటే ఇది భిక్ష లెసన్లో ఉంటుంది. బంగారు పల్లెం చాలా ఇంపార్టెంట్, హండ్రెడ్ పర్సెంట్ వస్తుందండి ఇది. పాలిపెర గుర్తు, చిహ్నం, జాడ.
మరి ఈ విధంగా ఇట్లా మీనింగ్స్ అన్నీ కూడా మీరు పర్ఫెక్ట్ అవ్వండి. ఏ రోజు ఇచ్చిన వీడియోను ఆ రోజు అప్పుడే చదివేసుకోండి వెంటనే. ఇక మీకు రోజు ఒక్కసారి మీరు రివైజ్ చేసుకున్నారా అంటే పర్ఫెక్ట్ అయిపోతారు. కొన్ని అర్థాలు ఉంటాయి, రెండు లేదా మూడు మార్కులకు వస్తుంది. తప్పకుండా చదివి ప్రిపేర్ అయ్యి మార్క్స్ తెచ్చుకుంటారని ఆశిస్తూ please like, share, subscribe. Thank you.